హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఇప్పుడు చూస్తున్న ఈ వీడియోలోని సైటు చాలా తక్కువ ధరలో అయితే లభిస్తుంది ఫ్రెండ్స్. ఆ వివరాలు తెలుసుకునే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్మకానికి ఉంది అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ పొలం కానీ, అలాగే మీ సైట్లు కానీ ఏదైనా సరే అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీని ఏ ఇబ్బంది లేకుండా అమ్ముడుపోయే ప్రయత్నం మనం చేద్దాం. అలాగే మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా సరే మీ ప్రాపర్టీలు అమ్ముకోవాలి అనేసి అనుకుంటే నన్ను సంప్రదించండి. మరి ముఖ్యంగా ఇది మాత్రం గమనించండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో వచ్చేసరికి సైట్లు ఫ్రెండ్స్. కరెక్ట్గా మూడు వందల గజాల సైటు. ఈ మూడు వందల గజాల సైటు మనకి ఎక్కడుందంటే కరెక్ట్గా అచ్చింపేట జంక్షన్ ఉంది కదా ఫ్రెండ్స్. అచ్చింపేట జంక్షన్ అచ్చింపేట జంక్షన్ ఈ మధ్య కాలంలోనే బాగా డెవలప్ అవుతుంది. ఆ డెవలప్ అవుతున్న ఏరియాలోనే గౌరవనీయులు శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు కదా, ఆ సర్కిల్లోనే ఆ ఇంటి దగ్గర నుంచి కొంచెం ఇంకా బ్యాక్ సైడ్కి వస్తే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. సైట్ వచ్చేసరికి మూడు వందల గజాలు, ఫేసింగ్ వచ్చేసరికి సౌత్. దీని కొలతలు వచ్చేసరికి మెయిన్ ఫేసింగు అంటే వెడల్పు వచ్చేసరికి అరవై, అలాగే లోతు వచ్చేసరికి నలభై ఐదు, అరవై నలభై ఐదు, కరెక్ట్గా మూడు వందల గజాల సైటు. అది ఫేసింగ్ సౌత్ ఫేసింగు, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అలాగే మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్కైనా సరే ఇప్పుడు కొనుక్కుంటే అతి తక్కువ ధరలో లభిస్తుంది. ఇప్పుడు కొనుక్కుంటే మీకు ఫ్యూచర్లో మంచి రీసేల్ వాల్యూ పెరిగే అవకాశం మాత్రం ఉన్న ఏకైక ఏరియా ఈ సైట్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. దీనికి కాస్ట్ వచ్చేసరికి లంసంగా ఈ మూడు వందల గజాలు ఎంత చెప్తున్నారంటే ఫ్రెండ్స్, ఇంకొక విషయం గమనించండి, సైట్ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు కట్టేసే ఉన్నది ఫ్రెండ్స్. ఏ దీనికి లంసంగా దీని కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే రేటు మాట్లాడుకోవచ్చు, చాలా మంచి ధరలో అందుబాటు ధరలో అయితే లభిస్తుంది. ఇది మాత్రం గమనించండి, చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్ ఇది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ గ్రౌండ్ వాటర్. చుట్టూ ఇల్లులు ఉన్నాయి, అది కూడా గమనించండి, చుట్టూ ఇల్లులు ఉన్నాయి ఫ్రెండ్స్. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే మనకి ఇరవై నాలుగు గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం అందుబాటులో కూడా ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ర్యాపిడో అని అది ఇది అన్నీ ఉన్నాయి కదా, అందులోనే అచ్చంపేట జంక్షన్కి జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలోనే ఉంది, అర కిలోమీటర్ దూరంలోనే ఈ సైట్ ఉంది మెయిన్ రోడ్డుకి. మన కాకినాడ టు పిఠాపురం వెళ్ళే మెయిన్ రోడ్ ఉంది కదా, ఆ మెయిన్ రోడ్డుకి అర కిలోమీటర్ దూరంలోనే ఉంది. వెంటనే సంప్రదించండి ఎవరికైనా కావాలి అనేసి అంటే. Thank you.